హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి అవనితో, అవని, నిహారిక ఇంతకాలం నిన్ను ఎన్నో విధాలుగా బాధ పెట్టింది. ఈ రోజు నీ నోటి నుంచే విడాకులు అన్న మాట విని తన వల్ల ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారు అనేది తనకి అర్థం కావాలి. ఉండగా ఈ విషయంలో నువ్వేం ఫీల్ అవ్వాల్సిన విషయం లేదమ్మా, వెళ్ళు అని ప్రసాదరావు కూడా చెప్పడంతో సరే మావయ్య అని చెప్పేసి అవని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక కృష్ణ, అయిపోయింది, నా కొంప కొల్లేరైపోయింది, ఇక నా జీవితం అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా కృష్ణ నీ ఫోన్ ఇవ్వరా అని ప్రసాదరావు కృష్ణ దగ్గర ఫోన్ తీసుకుంటూ ఉండగా, ఎందుకు నాన్న, అర్థమైందిలే, అవని వెళ్లేలోపు నేను నిహారికకి ఈ విషయం మొత్తం కూడా పోస్ట్ చేస్తాను కదా, అర్థమైంది నాన్న, సొంత కొడుకునే నమ్మరు అని కృష్ణ అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక అందులో అవని అలా వెళ్తూ ఉండగా సుజాత రోడ్డు మీద కనిపించడంతో అక్క అని పిలుస్తూ దగ్గరికి వెళ్లి ఎక్కడికి వెళ్తున్నావు అని అవని అడుగుతూ ఉండగా, సౌమ్య ఏదో బుక్ అడిగింది, అది మాకు దగ్గరలో లేదు, అందుకే పంజాగుట్ట వెళ్తున్నాను, ఆటో దొరుకుతుందేమో అని చూస్తున్నాను, అవును నువ్వెక్కడికి బయలుదేరుతున్నావు అని సుజాత అడుగుతూ ఉండగా నిహారిక వాళ్ళ ఇంటికి అని చెప్తూ ఉండగా, దానింటికి ఎందుకు, దరిద్రం వదిలింది కదా, ఇక దాంతో ఏం పని నీకు అని సుజాత అడుగుతూ ఉంటుంది. అత్తయ్య ఒక విషయం చెప్పిరమ్మంది, కృష్ణబాబుతో విడాకులకి సిద్ధంగా ఉండమని చెప్పింది అని అవని చెప్పడంతో ఇక సుజాత చాలా సంతోషపడుతూ నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అవునక్క అని చెప్పడంతో అత్త చాలా మంచి నిర్ణయం తీసుకుంది అని సుజాత అంటూ ఉండగా, సరే అక్క ఇక నేను వెళ్తాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా అవని ఒక్క మాట గుర్తుపెట్టు, ఆటి ఆడపిల్ల కదా, విడాకుల వరకు వెళ్ళాలా, ఇక నుంచి ఇంట్లో బుద్ధిగా ఉంటే కోడలుగా ఇంట్లో అడుగు పెట్టొచ్చు కదా అని దయచేసి ఆలోచించుకో. నీ జాలి గుండెను కాసేపు తాళం వేయి తల్లి, కాస్త పుణ్యం ఉంటుంది. నువ్వు దాని విషయంలో అయ్యో పాపం అనుకున్నావో అంతకన్నా మహాపాపం మరొకటి ఉండదు. నీ మంచితనం గురించి నాకు తెలుసు కదా, అందుకే నా భయం అంతా. అది కన్నీళ్లు కార్చిందని నువ్వు కొవ్వొత్తిలా కరిగిపోయావనుకో, ఈసారి ఇంటికి వచ్చిందంటే అది ఇక ఈ జన్మకు పోదు. నీ కుటుంబం నీ జీవితం బాగుండాలంటే అది నీ ఇంటికి దూరంగా ఉండాలి. రాజీ పడకుండా ఖచ్చితంగా విడాకుల గురించి మాట్లాడరా అని సుజాత చెప్తూ ఉండగా, లేదక్క, దాని తప్పులు అన్ని దగ్గరుండి చూసిన తర్వాత ఇక మనసు ఎలా మార్చుకుంటాను, విడాకుల విషయం చెప్పొస్తాను, ఇక మా ఇంటితో ఎలాంటి సంబంధం ఉండదు అని చెప్పొస్తాను అని చెప్పేసి అవని వెళ్తూ ఉండగా ఇక సుజాత అవని మనసు మారకుండా చేయి దేవుడా అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ నవ్వుకుంటూ, గౌతమి జ్యూస్ తీసుకురమ్మని చెప్పి ఎంతసేపు అయింది అని పిలుస్తూ ఉండగా, ఆ ఇదిగో వస్తున్నాను అని జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వగానే నిహారిక జ్యూస్ తీసుకొని ఫోన్ లో వీడియోస్ చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో వాళ్ళ నాన్నగారు వచ్చి కూడా అలాగే చూస్తూ ఉంటారు. మీ నాన్నగారు నీ గురించి ఏదో అన్నారని పెద్ద ఫీల్ అయిపోయావు, కానీ నీ పద్ధతి ఏంటో నాకేం అర్థం కావట్లేదు నిహారిక. భర్తని వదిలొచ్చాను అన్న బాధ నీలో కొంచెం కూడా కనిపించట్లేదు అని గౌతమి అడుగుతుండగా, ఏం చేయమంటావు, రూమ్ లోకి పోయి తలుపులు వేసుకుని మూల కూర్చొని మొగుడు చచ్చిపోయిన దానిలాగా ఏడవమంటావా, అప్పుడు నేను భర్త గురించి బాధపడుతున్నట్టు నమ్ముతావా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఏ ఏంటే ఆ పిచ్చి మాటలు అని గౌతమి అడుగుతూ ఉండగా, నువ్వు మాట్లాడుతుంది కూడా అలాగే ఉంది మరి అని నిహారిక అంటుంది. నీకోసం అల్లుడు కూడా రాలేదు, ఇక శాశ్వతంగా ఇంట్లోనే ఉండిపోతావా ఏంటి అని వాళ్ళ డాడీ అడుగుతూ ఉండగా, ఒక్కరోజుకే భారం అయిపోయానా అని నిహారిక అడుగుతూ ఉంటుంది.
భారమని కాదమ్మా అని గౌతమి అంటుంది. పొమ్మంటే చెప్పండి, బయటికి వెళ్ళిపోతాను. ఈ ప్రపంచం చాలా విశాలమైంది, మీ ఇల్లే దిక్కు అనుకోకండి. ఇక కృష్ణ గురించి అంటారా, వాడి పరిస్థితి తుమ్మితే ఊడిపోయే ముక్కులా ఉంది. ఇక ఆ ఇంట్లో నుంచి వాడు బయటకు రాలేడు అని నిహారిక అంటుంది. వాడు వీడు అంటావేంటి, నీ భర్త కదా అని అడుగుతుండగా వాడిని వాడు అనటమే పెద్ద రెస్పెక్ట్ అని నిహారిక అంటుంది. తయారయ్యావేంటమ్మా అని అడుగుతుండగా తప్పన్నట్టు మాట్లాడుతున్నారేంటి, నేను ఇలా తయారవటంలో మీ తప్పు కూడా ఉంది కదా, మీరే కదా నన్ను ఇలా పెంచారు. మీరు నన్ను ముందు నుంచే డిసిప్లిన్ గా పెంచుంటే నేను మంచిగానే పెరుగుండేదాన్ని అని నిహారిక అడుగుతుండగా, నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూ మమ్మల్ని అంటావేంటమ్మా, ఒక్కగానొక్క కూతురు కదా అని నీ అడుగులకు మడుగులు ఎత్తుకుంటూ నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకుంటూ చివరికి నీ పెంపకం విషయంలో మమ్మల్ని దోషం చేస్తున్నావా, గొప్పదానవమ్మా నువ్వు అని గౌతమి తన హస్బెండ్ అడుగుతూ ఉండగా, గ్లాసు జ్యూస్ ఇచ్చి ఇంత గ్లాస్ పీకుతున్నారేంటి, దయచేసి లోపలికి పోండి అని నిహారిక అరుస్తూ ఉంటుంది. అంతలో అవని వచ్చి కాలింగ్ బెల్ మోగిస్తూ ఉండగా, ఎవరది, లోపలికి రావచ్చు అని నిహారిక అరుస్తూ ఉంటుంది. అవని లోపలికి వచ్చి చాలా కోపంగా చూస్తూ ఉండగా, కుమ్ములు కుమ్ములు ఏడుస్తున్నానా లేదా అని చూద్దాం నువ్వు వచ్చావా అని నిహారిక అడుగుతుండగా, నీ మోహం చూస్తుంటే అలా ఏమీ అనిపించట్లేదు అని అవని అంటుంది. మా కూతురు మోసం చేస్తుండొచ్చు, అంత మాత్రాన ఇంటి నుంచి గంటేస్తారా అని గౌతమి అడుగుతుండగా, ఇలాంటిదేదో జరుగుతుందని నేను ముందు నుంచే మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను కదా అని అవని చెప్తూ ఉండగా, మీ ఇంట్లో వాళ్ళంతా అంత నీతిమంతులు అని గౌతమి అడుగుతుంటుంది. మీ కూతురు ఇలా ఎవరిని ఏం మోసం చేశారు అవని అడుగుతుండగా, ఒక తప్పుని క్షమించలేరా అని అడుగుతూ ఉంటారు. మీ కూతురు ఏమైనా చిన్న తప్పు చేస్తుందా? జాతకానికి ఆ ఇల్లు ఎంత విలువిస్తుందో అదే జాతకం అడ్డు పెట్టుకుని మీ కూతురు చేసిన మోసానికి క్షమించకూడదు కదా. నిహారిక ద్రోహంలో మీకు కూడా బాగా ఉంది కదా, పిల్లల్ని పెంచే పద్ధతి ఇదేనా అని అవని అడుగుతుండగా, ఇప్పుడు పద్ధతుల గురించి క్లాస్ ఎందుకులే కానీ ముందు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పమ్మా అని నిహారిక అడుగుతుంటుంది. నువ్వు మారతావని నమ్మకం లేదు, మారడానికి అవకాశం నువ్వు అడిగినా అత్తయ్య వాళ్ళు ఇవ్వము అని చెప్పమన్నారు. శాశ్వతంగా మా కుటుంబంతో నీకు సంబంధం ఉండదు అని చెప్పమన్నారు. స్ట్రైట్ గా చెప్పాలంటే కృష్ణబాబుతో విడాకులు ఇప్పిస్తారంట, అందుకు సిద్ధంగా ఉండమన్నారు అని అవని చెప్పడంతో నిహారిక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రెండో కోడల హోదా నుంచి నిన్ను తప్పించాలని అనుకుంటున్నారు, ఫ్యూచర్ లో నువ్వు ఈ ఇంటికే అంకితం, ఆ ఇంటి పేరుని వాడుకోలేవు అని చెప్పి రమ్మన్నారు. పెద్దవాళ్లే వద్దామనుకున్నారు, బుద్ధి లేని మనుషులతో మాట్లాడడం అనవసరం అనుకుని నన్ను పంపించారు. మనిషిగా మారితే కోడలు ఆ ఇంట్లో నీకెప్పటికీ స్థానం ఉంటుంది అన్నారు. నువ్వు మారలేవు, నీది స్వయం కృతాపరాధం అని అవని అంటూ ఉండగా, అందుకని విడాకుల దాకా వెళ్ళిపోతారా, ఏదైతే అదైంది, ఎవరు వేదవతి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి గౌతమి వాళ్ళ హస్బెండ్ ని తీసుకుని వెళ్ళబోతూ ఉండగా, ఆగు గౌతమి, మీరు అనవసరంగా ఆవేశపడకండి అని చెప్పేసి అవని నీతో పర్సనల్ గా మాట్లాడాలి, నాతో వస్తావా అని నిహారిక పిలుస్తూ ఉండగా, ఏం మాట్లాడాలి, బ్రతిమలాడేది, మాయ మాటలు చెప్పేది ఇవేమీ పనిచేయవు అని అవని అంటుంది. అలాంటిదేమీ కాదులే, నువ్వు చెప్పిందంతా నేను విన్నాను, నేను చెప్పింది కూడా నువ్వు వినాలి కదా, పదా అని నిహారిక అనటంతో ఇక అవని రూమ్ లోకి వెళ్ళి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. నన్ను బెదిరించాలి అని వచ్చావు కదా అవని, నేను తలుచుకుంటే ఏం చేయగలనో తెలుసా అని నిహారిక అంటుంది. ఏం చేస్తావు అని అవని అడుగుతుంటుంది. నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను అని చెప్పేసి అంటూ నిహారిక ఏదో చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక మాటలు విన్న అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు లావణ్య నిహారికని ఇంటి నుంచి గంటేయడమే కాకుండా విడాకులకు కూడా ప్రిపేర్ అయిపోయారు కాబట్టి ఇక మనం ఆలస్యం చేయకూడదు రాదా, ఇవే శుభగడియలు అనుకోని ఇన్ని రోజుల నుంచి ఆపుతున్న ప్రెగ్నెంట్ డ్రామాని ఓపెన్ చేయాలి. ఇప్పటి వరకు నేను వాంతులు చేసుకుందాం అనుకున్నా ఏదో ఒకటి చెప్పి నువ్వు ఆపుతున్నావు అని లావణ్య అంటూ ఉండగా ఇక నేను ఆపను లావణ్య అని రాధా అంటాడు. నిజంగానా? ఇప్పుడు నువ్వు నన్ను బాగా అర్థం చేసుకున్నావు రాధా అని లావణ్య సంతోషపడుతూ ఉండగా ఇలాంటి రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను లావణ్య, ఇక నేను అడ్డు చెప్పను, బుల్లెట్ల దూసుకుపో కక్కే అని రాధా చెప్పడంతో ఇక చూడు నా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో, కుదిరితే కెమెరా ఆన్ చేయి, అప్పుడప్పుడు చూసి సంతోషపడవచ్చు అని రాధా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని లావణ్య వెళ్ళబోతూ ఉండగా ఒకసారి ఆగు లావణ్య అని అంటూ ఉంటాడు. ఏమైంది, నా స్పీడ్ బ్రేక్ ఎందుకు ఇస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఒక విషయం చెప్తున్నాను విను, మామూలు వాంతులు ఒకలా ఉంటాయి, ప్రెగ్నెంట్ వాంతులు ఇంకోలా ఉంటాయి. ఇదిగో ముందు కళ్ళు తిరుగుతున్నట్టు యాక్ట్ చేయాలి, ఏది ఒకసారి యాక్ట్ చేసి చూపించు అని అడుగుతుండగా ఇక నిజంగానే లావణ్య కళ్ళు తిరుగుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. సే తల తిరుగుతున్నట్టు కాదే కళ్ళు తిరుగుతున్నట్టు అని చెప్తూ ఉంటాడు. ఓ అలా వచ్చిందా, ఇప్పుడు చూడు కళ్ళు తిరుగుతున్నట్టు తల పట్టుకొని పడిపోతున్నట్టు నటిస్తూ ఇప్పుడు ఓకేనా అని అడుగుతుంటుంది. ఓకే అని చెప్పడంతో ఇక రాధ ప్రెగ్నెంట్ రామా వాంతులు ఎలా చేసుకోవాలో అన్ని కూడా వివరించి, నువ్వు వాంతులు చేసుకున్నావు అనుకో, ఆ తర్వాత నేను అరేంజ్ చేసిన డ్రామా డాక్టర్ ని అర్జెంట్ గా రమ్మంటాను, ఆవిడొచ్చి she pregnant అంటుంది, అప్పుడు నేను వచ్చి నిన్ను అమాంతం ఎత్తుకొని గిరిగిరా తిప్పుతాను అని రాధ చెప్తూ ఉండగా ఇంతుందా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. ఆ అవును మరి, ఇదిగో నువ్వు అందరి దగ్గరికి వెళ్ళిన తర్వాత వన్ టూ త్రీ అని నేను మూడు ఫింగర్స్ ని చూపిస్తా, మూడో ఫింగర్ రాగానే వాంతులు చేసుకో ఓకేనా అని రాధా చెప్పడంతో ఓకే డన్ అని చెప్పేసి ఇద్దరు హాల్లోకి వస్తూ ఉంటారు. ఇక అంతలో వేదవతి గౌతమి కూడా కూతురులాగే కూతురులా ఉంది. అవని వెళ్లి విడాకుల విషయం చెప్పగానే ఎంత గొడవ చేస్తున్నారో ఏంటో. అవని వచ్చిన తర్వాత ఆ విషయం చెప్తుంది కదా, అప్పుడు మనం రంగంలోకి దిగుదాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అందులో అక్కడికి కృష్ణ, అమ్మా మీరు విడాకుల వరకు వెళ్ళిపోయారు, కాస్త ఆవేశం తగ్గించుకొని ఆలోచించండమ్మా అని అడుగుతుంటాడు. దాని గురించి నువ్వు చెడిపోయావు అన్న ఉద్దేశంతో నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాం, ఇలా పదే పదే అడిగావంటే నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే, ఇందులో మొహమాటం ఏమీ లేదు, నీకు విడాకులు జరగటం ఖాయం, ఇక నిహారికని మర్చిపో అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. నిహారిక లేకపోతే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతానని ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేస్తే బాగుండేది, నాకంటే ముందే వీళ్ళే నన్ను బయటికి పోతావని బెదిరిస్తున్నారు. ఇప్పుడు విడాకుల ప్లాన్ ని ఎలా రివర్స్ చేయాలి, నా బంగారాన్ని తిరిగి ఇంటికి ఎలా తెచ్చుకోవాలి అని కృష్ణ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో లావణ్య రాధా కిందకు వచ్చి ఇదిగో నువ్వు రెడీనా అని అడుగుతూ ఉంటాడు. రెడీ అని ఇద్దరు వేదవతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంట్రా అలా ఉన్నావు, అమ్మా నాన్న తీసుకున్న విడాకుల నిర్ణయం గురించేనా, ఏం జరిగినా అంతా నీ మంచిగా అనుకోరా, నిహారికని మర్చిపో. అలా ఎలా అనుకోమంటావు అన్నయ్య అని కృష్ణ అడుగుతుంటాడు. అనుకోక తప్పదు కృష్ణ అని లావణ్య అంటుంది. ఇదిగో మీ వదిన చూడు, నన్ను ప్రేమించింది కానీ జాతక విషయంలో అబద్ధం చెప్పి ప్రేమించలేదు. డబ్బు కోసం ఆశపడి నన్ను ప్రేమించలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పి ప్రేమించింది అని రాధ చాలా గొప్పగా చెప్తూ ఉండగా, అవును కృష్ణ, ఇప్పుడు నేను కోరుకునే గుర్తింపు ఒకటే, వారసులు కావాలి అనేది అత్తయ్య వాళ్ళ కోరిక. వారసులు ఇచ్చి అత్తయ్య వాళ్ళ చేతిలో పెట్టాలని రాత్రి పగలు అదే కోరుకుంటున్నాను, అంతకు మించి ఇక నాకు ఏ కోరిక లేదు అని లావణ్య చెప్తూ ఉండగా, ఆ దేవుడు దయతలిచి నీ కోరిక తప్పకుండా తీరుస్తాడు లావణ్య, నువ్వు బాధపడకు. అంతలో శ్రీకర్ అవనికి ఒకసారి ఫోన్ చేయనా నాన్నా అని అడుగుతుండగా, మరో పది నిమిషాలు చూద్దాంరా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అంతలో రాధ రెండో ఫింగర్ చూపించగానే లావణ్య చాలా సంతోషపడుతూ, మూడో ఫింగర్ కూడా చూపించు రాధా, నేను త్వరగా వాంతులు చేసుకుంటాను, ముక్కు పుడక దక్కించేసుకుంటాను అని లావణ్య రాధా వైపు చూస్తూ ఉండగా ఇక వాంతులు చేసుకోమని సిగ్నల్ ఇస్తాడు. దాంతో లావణ్య వాంతులు చేసుకోబోతూ అలా వాకిట్లోకి చూసి షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ నిహారిక లగేజ్ తో సహా నిలబడి ఉండగానే అందరూ కూడా చూసి షాక్ అవుతూ ఉంటారు. కృష్ణ మాత్రం చాలా సంతోషపడుతూ బంగారం అని పిలుస్తూ వెళ్ళబోతూ ఉండగా, ఆగరా అని చెప్పేసి విడాకుల విషయం నీకు చెప్పిరమ్మని అవనిని మీ ఇంటికి పంపించాను, అవని మీ ఇంటికి రాలేదా, నువ్వు మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చావు అని వేదవతి అడుగుతూ ఉండగా, అంతలో అవని నిహారిక వెనక నుంచి పక్కకు వచ్చి నేను తీసుకొచ్చాను అని చెప్పడంతో వేదవతి ప్రసాదరావు అందరూ షాక్ అవుతూ ఉంటారు. వాంతులు కాదు, జరుగుతుంది చూస్తుంటే పేగులు బయటకు వచ్చేంత వికారంగా ఉంది అని లావణ్య మనసులో అనుకుంటూ వణుక్కుంటూ ఉంటుంది. నువ్వు తీసుకొచ్చావా అని వేదవతి అడుగుతుండగా, అవునత్తయ్య అని అవని అంటుంది. మేమేం పని చెప్పాం, నువ్వేం పని చేసుకొచ్చావు, నీకేమైనా మతిపోయిందా? ఈ దుష్ట గ్రహాన్ని మళ్ళీ ఇంటికి ఎందుకు తీసుకుని వచ్చావు? నిహారిక ట్రాప్ లో పడొద్దని మళ్ళీ మళ్ళీ చెప్పి పంపించాం కదమ్మా, అయినా సరే ఎందుకలా చేసావు అని వేదవతి ప్రసాదరావు అడుగుతుండగా, నువ్వు ఈ జన్మకు మారవా, నీ బుద్ధి మారదా? ఇంత మంచితనం పనికిరాదని ఎన్నిసార్లు చెప్పాను నీకు, ఎందుకు తీసుకొచ్చావు? ఎందుకు నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడిందా? లేదంటే నిన్ను కానీ నన్ను కానీ ఏదైనా చేస్తానని బెదిరించిందా? నిహారిక ఏం చేసినా ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని శ్రీకర్ అరుస్తూ ఉండగా, ఒరే అవని తీసుకొచ్చిందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని కృష్ణ అంటూ ఉండగా, కారణం లేదు కాకరకాయ లేదు, మన ఇంటిని పాదిని మోసం చేసిన ఈ నిహారిక ఇంట్లో అడుగు పెట్టడానికి నేనైతే ఒప్పుకోను అని రాధా లావణ్య అంటూ ఉండగా, ఎందుకు తీసుకొచ్చావో చెప్పవని, ఆ గౌతమి నిన్ను ఏమైనా అందా? ఆ శేఖర్ ఏమైనా అన్నాడా? డైవర్స్ అనగానే వాళ్ళు కూడా లీగల్ గా ఏమైనా ప్రొసీడ్ అవుదామని అనుకున్నారా? మనం భయపడాల్సిన అవసరం లేదమ్మా, టోటల్ ఫ్యామిలీ మీద చీటింగ్ కేసు పెట్టి లోపలేయొచ్చు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, ఎందుకు తీసుకొచ్చావో చెప్పవని అని వేదవతి అడుగుతూ ఉండగా, నిహారికని ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే నిహారిక ప్రెగ్నెంట్ అని అవని చెప్పడంతో వేదవతి ప్రసాదరావు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక ఒట్టి మనిషి కాదు, అందుకే తీసుకురావాల్సి వచ్చింది. నేను చెప్పింది నిజం. ప్రస్తుతం నిహారిక కడుపుతో ఉంది. మీరు చెప్పిన విధంగానే విడాకుల గురించి చెప్తామని నేను ఆ ఇంటికి వెళ్ళాను గురించి చెప్పినా కూడా నిహారిక ఎలాంటి భయము బెదురు లేకుండా కూర్చుని ఉండటం చూసి దీనికి ఎంత పవరు అని నేను అనుకున్నాను. ఇంత జరిగినా కూడా మనిషిలో మార్పు రాలేదు అని ఆశ్చర్యపోయాను. అందుకు కారణం తర్వాత తెలిసింది అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని మాటలు విన్న కృష్ణ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. మిగతా అందరూ మాత్రం షాకింగ్ గా అలాగే చూస్తూ ఉంటారు.